హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఈ క్షణం వదులుకోకు, ఏది ఆలోచించకుండా రహస్యంగా నా చేయిని తాకమ్మ, ఊహించని అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి బాబాగారు తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మన బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారు. మరి ఆ సందేశం ఆంతర్యం ఏంటో ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అది మన జీవితంలో ఖచ్చితంగా మనకి ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది కాబట్టి. మరి సందేశం వినే ముందు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక తల్లి, వెంటనే నువ్వు నా చేతిని తాకు తల్లి, నీ యొక్క జీవితానికి అంటే నీ యొక్క జీవితానికి ఉపయోగపడే సందేశంతో నీ ముందుకు వచ్చాను తల్లి. ఈ క్షణాన్ని మాత్రం అస్సలు వదులుకోకమ్మా, నువ్వు ఊహించని అద్భుతం ఏంటో తెలియపరుస్తాను అని చెప్పి మనకు బాబాగారు చెప్తున్నారు. అంటే బిడ్డ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు అనేటివి ప్రతిరోజు కూడా మనము నడిపిస్తూ ఉంటాయి. చాలామంది తెలివిగల వారిని చూస్తూ ఉంటే వారు ఇంత ధనాన్ని ఎలా సంపాదించాలి, ఇన్ని డబ్బులు అసలు వారికి ఎలా వస్తున్నాయి, వారికి జనాలలో ఇంత గొప్ప పేరు ఎలా వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా వారి తలుచుకుంటూ తలుచుకుంటూ వారికి ఒక ప్రత్యేకమైన విలువని ఎందుకు ఇస్తున్నారు, ఇటువంటి కొన్ని అనుమానాలు అనేటివి ఒకరి పట్ల నీకు వచ్చి ఉండవచ్చు. అదే విధానంగా జీవితంలో ప్రతి మనిషికి కూడా ఒక స్థాయి ఉండాలి, ఒక హోదా ఉండాలి, ఒక అంటే ఇంత డబ్బు అంటూ వారికి ప్రత్యేకంగా కేటాయించుకొని ఉండాలి, వారికంటూ ఒక గుర్తింపు ఉండాలి. మరి ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుందంటే నేను నీకు ఒక ముఖ్యమైన విషయాలు చెప్తాను తల్లి. ఇది విన్న తర్వాత నీకు తెలియకుండానే నీలో ఒక కొత్త ఉత్సాహం అనేది వస్తుంది. అంతేకాకుండా నీకంటూ ఒక ప్రత్యేకమైన ధనాన్ని నువ్వు సొంతంగా ఉంచుకోగలుగుతావు. అందులోనూ నువ్వు నీకోసం అంటూ ఏర్పరచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు అంటే ఈ యొక్క మాటలు విని వీటి మీద నీ యొక్క జీవితపు నడకను ప్రారంభించు. అందులో మొదటిది నీ యొక్క స్వధర్మం, అంటే నీ యొక్క టాలెంట్ అన్నమాట. ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. కొంతమందికి పెయింటింగ్ చేయడం అంటే ఇష్టం, కొంతమందికి స్కూలు టీచర్గా చెప్పడం అంటే ఇష్టం, కొంతమందికి సాఫ్ట్వేర్ అంటే ఇష్టం, కొంతమందికి పెయింటర్ అవ్వాలంటే ఇష్టం, కొంతమందికి డ్రిల్ పీరియడ్స్ ఉంటాయి కదా స్కూళ్ళలో, అంటే యోగాసనాలు ఇలా అలాంటి వాటి యొక్క ఎక్సర్సైజ్ యొక్క గేమ్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇలా ఏదైనా కానీ నీ యొక్క సధర్మం, నీ యొక్క టాలెంట్ ఎంతలో అయితే ఉంటుందో దాన్ని మాత్రం నువ్వు వదులుకోవద్దు. ఉదాహరణకి పెయింటింగ్ చేయడం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలా మంది ఆలోచించి తప్పుడు ఆలోచన ఏంటంటే, పెయింటింగ్ చేస్తే ధనమేమొస్తుంది, పెయింటింగ్ ఈ రోజులలో ఎవరు చేస్తున్నారు అని చెప్పి అనుకొని దాని దగ్గరికి వెళ్ళకుండా ఉంటారు. కానీ ఆ పెయింటింగ్లో నీకంటూ ఒక కొత్త గుర్తింపు ఏర్పరచుకోవాలి అంటే నువ్వు ఇళ్ళల్లో పెయింటింగ్స్ వేస్తే ఆ గోడలకి కొత్త డిజైన్స్ వేసుకొని నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి. అప్పుడు ఎవరు ఇల్లు కట్టినా కూడా మొదటిగా తను పెయింటింగ్ బాగా చేస్తాడు, ఇంట్లో వాల్స్ చాలా డెకరేట్ చేస్తాడు అని చెప్పి మీ పేరే గుర్తుకు రావాలి. అలా ఒక పెయింటింగ్లోనే కాదు తల్లి, ప్రతి దాంట్లో కూడా అంటే నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలా ప్రతి దాంట్లో కూడా నీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకోవాలి. ఇక రెండవది లైఫ్ జీవితంలో ఒక ప్లాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. చాలామంది ధనవంతులు, తెలివైన వారు రోజువారీ జీవితంలో ఏ ఏ గంట దేనికి కేటాయించాలని చెప్పి ఒక ప్లాన్ అయితే చేస్తూ ఉంటారు. అయితే రోజువారీ ఎలా నువ్వు నీ పనులు సర్దిద్దుకోవడానికి నీ యొక్క సమయాన్ని కేటాయించుకోవాలో అది నీకు తెలుసు. ఇప్పుడు నేను జీవితంలో ఒక ప్లాన్ అనేది ఒక 4 భాగాలుగా నేను చెప్తాను. అందులో మొదటిది, ఒకవేళ నువ్వు విద్యార్థివి అయితే, అంటే నువ్వు స్టూడెంట్వి అయితే కనుక మొదటిది స్టూడెంట్ లైఫ్. అంటే నీ యొక్క బిడ్డలు స్టూడెంట్స్ అయి ఉంటారు, లేదంటే నువ్వు స్టూడెంట్ అయి ఉంటావు. స్టూడెంట్ లైఫ్ చాలా అద్భుతమైనది. తాను జీవితంలో మంచి జ్ఞానాన్ని చదువుతో పాటు పెంచుకోవాలి. అంటే మంచి క్వాలిటీగా చెప్పే టీచర్స్ ఉన్న స్కూల్లో వేయాలి. ఇక్కడ మంచి స్కూలు, మంచి క్వాలిటీ అంటే టీచర్స్ ఉన్న స్కూల్లో ఉన్న వేయాలి. ఇక్కడ మంచి స్కూలు, మంచి క్వాలిటీ అంటే ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి లక్షల లక్షలు డబ్బులు పోసి పెట్టాల్సిన పని లేదు. చాలా చిన్న చిన్న స్కూల్లో కూడా మంచిగా ఉన్నతి అంటే తెలివితేటలు, మంచి చదువు ఉన్న టీచర్స్ ఉంటారు. వాళ్ళకి చాలా జ్ఞానం ఉంటుంది. అటువంటి టీచర్స్ ఉన్న దగ్గర ఉన్న స్కూల్లో వేస్తే పిల్లలకి చదువుతో పాటు జ్ఞానం కూడా వస్తుందన్నమాట. అంటే ఇది స్టూడెంట్ లైఫ్లో ప్రతి తల్లిదండ్రులు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే తమ పిల్లలు మంచి చదువుని పొందుతున్నారా, మంచి జ్ఞానాన్ని పెంచుకుంటున్నారా లేదా అని చూసుకోవాలి. ఇక రెండవది హౌస్ హోల్డర్ లైఫ్. అంటే పెళ్ళైన అమ్మాయి కానీ లేదా పెళ్ళైన అబ్బాయి కానీ ఇల్లు, పిల్లలు లేదా వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడం, కరెక్ట్గా టైంకి ఎంత డబ్బుని సంపాదించుకుంటున్నామో దాన్ని ఇంటి ఖర్చులకు ఉపయోగించుకుంటూ అందులో కొంత పొదుపు చేసుకోవడం, దాంతోపాటుగా 100% కూడా కమిట్మెంట్తో ఉండడం అన్నమాట. ఇవన్నీ కూడా హౌస్ హోల్డర్స్ అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకు కానీ ఇవి చాలా చాలా ముఖ్యం అన్నమాట. కనుక ఇంటిని, పిల్లల్ని, ఇక చాలా చదువులని, పొదుపులని అన్నిటినీ కూడా సరిగ్గా మెయింటైన్ చేసుకుంటూ, సరిగ్గా పొదుపు చేసుకుంటూ జాగ్రత్తగా ఈ యొక్క హౌస్ హోల్డర్ లైఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. తల్లి, ఇది వింటున్న నువ్వు హౌస్ హోల్డర్ అయితే నువ్వు ఇంటిని, పిల్లల్ని, వీటితో పాటుగా పొదుపుని కూడా చాలా చాలా మెయింటైన్ చేయడం నీకు చాలా అవసరము అని గుర్తుంచుకో. ఇక ఇందులోనే ఈ యొక్క లైఫ్ ప్లాన్లోనే మూడవది ఏంటి అంటే కనుక రిటైర్డ్ లైఫ్. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత రిటైర్ అయిపోతూ ఉంటారు. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దీన్నే రిలాక్స్ లైఫ్ అని చెప్పి అంటారనమాట. ఈ యొక్క రిలాక్స్ తీసుకునే వయసులో ఎవరి జీవితాల్లో కూడా తలదూర్చకూడదు. ఎవరికి కూడా అవసరమైతే మంచి చెప్పు, కానీ నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి అని చెప్పి ఎవరిని కూడా ఫోర్స్ చేయకూడదనమాట. ఈ యొక్క రిలాక్స్ లైఫ్లో చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటూ చక్కగా ఏదైనా గుడులకి వెళ్ళడం అంటే టెంపుల్స్కి వెళ్ళడం, లేదా మంచిగా ఇంట్లోనే ధ్యానం చేసుకుంటూ రిలాక్స్ అవ్వడం, ఇది చాలా ఉత్తమమైన మాట అన్నమాట. దీనివల్ల రిలాక్స్ లైఫ్లో ఎవరిని కూడా నొప్పించకుండా ఉండడం వలన నీ జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇందులోనే నాలుగవది ఏమిటంటే కనుక సన్యాసి ఆశ్రమం. అంటే ఒకానొక వయసు వచ్చిన తర్వాత, అంటే నీ స్టూడెంట్ లైఫ్ దాటి, నీ యొక్క హౌస్ హోల్డర్ లైఫ్ దాటి, నీ యొక్క రిటైర్మెంట్ లైఫ్ దాటి చివరికి నువ్వు వచ్చే లైఫ్ ఏంటంటే సన్యాసి ఆశ్రమం. అంటే ప్రపంచం నీ యొక్క స్టేజ్లో ఎలా ఉండాలంటే కనుక తల్లి, నువ్వు ప్రపంచంలో అన్ని బంధాలతో కూడిన నువ్వు దూరంగా ఉండాలి. ఏ బంధం కూడా నీది కాదు అన్నట్టుగా నువ్వు బిహేవ్ చేయాలి. అంటే కేవలం ఈ సమయంలో నీకు ఆరోగ్యం మాత్రమే ముఖ్యం. దాంతోపాటు కొంత సమయం ధ్యానం చేసుకోవడం, చాలా ప్రశాంతంగా జీవితాన్ని గడపడం. ఉదాహరణకి చనిపోయిన తర్వాత చివరి రోజుల్లో నీ గురించి గొప్పగా అవతల మనిషి మాట్లాడుకోవాలి అంటే దానికోసం నువ్వేం చేయాలి అంటే అది ఆలోచించుకొని ఆ సమయంలో నువ్వు చేయాలన్నమాట. అంటే బ్రతికున్నప్పుడు నన్ను ఏ రోజు కూడా తను నన్ను ఇబ్బంది పెట్టేవాడు కాదు, ఇబ్బంది పెట్టేది కాదు. ప్రశాంతంగా ఉండేది. తన పని తాను చేసుకునేది, ఆరోగ్యంగా ఉండేది, కాసేపు ధ్యానం చేసుకుంటూ ఉండేది. చివరికి ఇలా చనిపోయింది అని చెప్పి అలా మంచిగా మాట్లాడుకోవాలన్నమాట. అలా మంచిగా మాట్లాడుకోవడం కోసం ఏం చేయాలో అది సన్యాసి లైఫ్లోకి వచ్చిన తర్వాత చేయాలి. ఇక ఈ లైఫ్ ప్లాన్ యొక్క 4 స్టేజ్ అంటే 4 యొక్క స్టేజ్లు నువ్వు తెలుసుకున్నావు కదా. ఇప్పుడు నువ్వు మళ్ళీ అసలు పాయింట్లోకి మూడో పాయింట్లోకి వస్తే గనక నీ జీవితంలో నువ్వు సక్సెస్ అవ్వాలి అంటే ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని ఒక తపన ఉంటుంది తల్లి. అలా సాధించాలి అని చెప్పి ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో శ్రమ చేస్తున్నావు. అలా కష్టపడడానికి చాలా చాలా రకాలుగా దారుల్లోకి అడుగు పెడుతుంటాము. కానీ నువ్వు సక్సెస్ లైఫ్ని అనుభవించాలి అంటే నీకు 2 తాళాలు ఉంటే చాలు, అంటే 2 కీస్ ఉంటే చాలు అన్నమాట నువ్వు సక్సెస్ అవ్వడానికి. మనిషి ఎలా ఆలోచిస్తాడంటే నా తండ్రి రాజు అయితే నేను కూడా రాజునే అవుతాను అని చెప్పి ఆలోచిస్తాడు. కానీ ఇప్పటి రోజుల్లో అది కరెక్ట్ కాదు. చివరికి ఆ తండ్రి రాజు కూడా కొడుకు రాజుగా మారడానికి ఎన్నో రకాల విద్యలను నేర్పిస్తాడు. అంతేకాకుండా గుర్రపు స్వారీలను నేర్పిస్తాడు, జ్ఞానాన్ని నేర్పిస్తాడు, మంచి చెడు బాధ అన్నిటినీ కూడా తన కుమారుడికి నేర్పించి అన్నింటిలో కూడా తను సరిగ్గా ఉన్నాడు అనుకున్నప్పుడే తనకి రాజ్యాన్ని అప్పచెప్తాడు. అంటే ఒక మనిషి రాజులాగా మారాలి అంటే దానికి తగ్గ శ్రమ అనేది చాలా ముఖ్యం. ఎంత శ్రమ చేస్తే అంత డబ్బు వస్తుంది. ఇప్పటి రోజుల్లో డబ్బున్న వాడికి ఎంత విలువ ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉన్నారు కదా తల్లి. కనుక నువ్వు చేసే పొదుపు వల్ల కూడా నీకు డబ్బు అనేది చాలా చాలా మిగులుతుంది. అనవసరమైన ఖర్చులను మానుకొని నీ దగ్గర ఉన్న ధనాన్ని కొంచెం కొంచెంగా పోగు చేసుకుంటూ ఉంటే గనక తప్పకుండా నీకు ఆ యొక్క ధనానికి ఆ ప్రత్యేకమైన విలువ గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఇది మొదటికి అంటే మొదటి తాళం సక్సెస్ అవ్వడానికి. ఇక రెండవ తాళం ఏంటి అంటే గనక మనుషులు. అవును తల్లి, నీకంటూ కొంత మనుషులు నీ చుట్టుపక్కల ఉండేటట్టుగా నువ్వు నీ యొక్క మాటలతోటి నీ యొక్క తెలివితేటలతోటి వారిని దగ్గరగా మార్చుకోవాలి. అంటే నీకంటూ ఒక ఆర్మీ లాంటి ప్రజలను ఏర్పాటు చేసుకోవాలి. ఏ మనిషి అయినా కానీ ఉదాహరణకు రాజకీయాలు కనుక నువ్వు తీసుకున్నట్లయితే కనుక ముఖ్యమంత్రికైనా కానీ మనుషులు ఓట్లేస్తేనే అతను ముఖ్యమంత్రి అవుతాడు. అతనికి ఎంత తెలివి ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా మనుషులు అతని వైపు లేకపోతే అతను ముఖ్యమంత్రి కాలేడు. అదే విధంగా నీ కుటుంబంలో నీకు గుర్తింపు కావాలి అంటే కొంతమంది మనుషులు నీకు తోడుగా ఉండాలి, సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలా సపోర్ట్ చేసుకోవాలి అనుకుంటే గనక వారితో నీ ఏంటంటే ఏంటి అనకుండా కొన్ని కొన్నిసార్లు తగ్గి మంచిగా ప్రవర్తిస్తూ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ప్రవర్తించడం తప్పు, తల వంచుకోవడం తప్పు లేదని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా కానీ మనిషికి ఒక పొజిషన్ ఇవ్వాలి అని చెప్పి నీ తర్వాత వారు ఎవరు అని చెప్పి ఒక పొజిషన్ ఇవ్వాలి అంటే కనుక నువ్వేం చూస్తావు? ఎలాంటి పరిస్థితులు ఉన్నారు, వారి తెలివితేటలు ఎలా ఉన్నాయి, వారి వెనక ఎంతమంది ఉన్నారు అని చెప్పి చూస్తారు. అప్పుడే వారికి విలువనిస్తావు. అప్పుడు వారికి దగ్గరున్న డబ్బు ఉందంటేనే, వాళ్ళ దగ్గర జనం ఉన్నారు అంటే విలువ ఇస్తావు. ఇది కూడా అలాంటిదే అని గుర్తుంచుకో. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక నీవు సక్సెస్ అవ్వాలి అంటే నువ్వు తీసుకునే నిర్ణయాలు అనేటివి చాలా ముఖ్యం. దీన్నే డిసిజన్ మేక్ అంటారు. ఒక మనిషి సక్సెస్కు కారణం ఏంటి అని చెప్పి అడిగితే గనక నువ్వు బాగా డబ్బున్న వాళ్ళని, మంచి పలుకుబడి ఉన్న వారిని, మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వారిని గమనించుకున్నట్లయితే వారి సక్సెస్కి కారణం ఏంటి అంటే వారు సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకోవడం బట్టే వారు ఇవాల్టి రోజున ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని అనుభవిస్తున్నారు. అంటే మనిషి నిర్ణయం అనేది కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైనా నీకు నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనిపించినప్పుడు ఆ యొక్క సమయం, సందర్భం అంటే అప్పటికప్పుడే పరిస్థితిని బట్టి వెంటనే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఎవరు ఏం చెప్పినా కానీ ముందుగా వాటిని వినాలి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే గనక వినడం వల్ల నీకు తెలియని విషయాలు కొన్ని నీకు తెలుస్తాయి. అవతలి వాళ్ళు ఆ పనిని చేసి అందులో అనుభవం పొందిన తర్వాత వారు నీకు చెప్తున్నట్లయితే వారి మాటలు వినడం కూడా నీకు చాలా చాలా ముఖ్యం. తల్లి, నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. మనిషి బాగా పనిచేసినప్పుడు అతని నుంచి బాగా చెమటలు అనేటివి వస్తూ ఉంటాయి. అలా చెమటలు బాగా పట్టినప్పుడు ఆ మనిషి ఏం ఆలోచిస్తాడు? నేను చాలా అలసిపోయాను, నా ఒంట్లో ఓపిక అంతా కూడా అయిపోయింది అని చెప్పి. కానీ నేను చెప్పే మాట ఏంటో తెలుసా తల్లి? అలా నీకు అలసిపోయావు అంటే చెప్పి నీకు ఒక ఫీలింగ్ వచ్చింది అంటే గనక దానికి కారణం నువ్వు అలసిపోయినట్టు కాదు. అలా అలసిపోతే ఒక 40% అంటే ఒక 100లో ఒక 40% మాత్రమే నువ్వు అలసిపోయావు. ఇంకా 60% ఎనర్జీ నీలో ఉండి ఉంటుంది. కనుక ఎప్పుడైనా కానీ నువ్వు అలసిపోయాను, నేను ఇప్పుడు నిర్ణయం తీసుకోలేను అని చెప్పి అలా అనుకోకుండా మనిషి యొక్క ఎదుటి వారి మాటలు విని వారి యొక్క అనుభవాలను ఆధారంగా తీసుకొని అప్పటికప్పుడే నువ్వు సరైన నిర్ణయాన్ని కనుక నువ్వు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నీ యొక్క నిర్ణయం సరైనదే, అదే నిన్ను మంచి సక్సెస్ఫుల్ లైఫ్లో ఉంచుతుంది అని గుర్తుంచుకో. ఇక తర్వాత అది ఏంటి అంటే కనుక అల్టిమేట్ హ్యాపీనెస్ అంటే నీకంటూ ఒక ప్రశాంతంగా సంతోషం, నీకంటూ ఒక మోక్ష మార్గం అన్నమాట. అంటే మనిషికి మోక్షం అనేది మూడు రకాలుగా దాటిన తర్వాత నీకు వస్తుందన్నమాట. అందులో ఒకటి ధర్మం, రెండవది వచ్చేసి అర్థం, మూడవది వచ్చేసి కామ. అంటే ధర్మ అర్థ కామ దాటి వచ్చిన వాడే మోక్షాన్ని సంపాదించుకోగలుగుతాడు. అందులో మొదటిది ధర్మం. అంటే మీరు చేసే మంచి పని, అంటే మీరు ఏదైతే మంచి పనులు చేస్తున్నారో అది ధర్మబద్ధంగా ఉంటే అది ధర్మం అవుతుంది. ఆ ధర్మాన్ని నుంచి అంటే ఆ పని నుంచి మీకు వచ్చేదే అర్ధ అంటే డబ్బు అన్నమాట. ఆ యొక్క డబ్బు ఎంత ఉంటుందో ఆ యొక్క డబ్బును నువ్వు అంత పొదుపు చేసుకోవడం. కామం అంటే కోరికలు, ఆనందాలు, సంతోషాలు, అంటే దీన్నే కామం అంటారనమాట. దీనిని మూడింటిని కూడా సరిగ్గా మెయింటైన్ చేసిన వాడే మోక్షాన్ని పొందుతాడు తల్లి. అంటే చేసే పని కరెక్ట్గా ధర్మంగా ఉండి దాని ద్వారా వచ్చిన డబ్బుతోటి నీ యొక్క సంతోషాలు, కోరికలు, ఆనందాలు సరిగ్గా తెలుసుకుంటేనే నువ్వు మోక్షాన్ని అనుభవిస్తావు. ఈ యొక్క మంచి మాటలు ఇప్పుడు నేను నీకు ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా నీకు జీవితంలో ఖచ్చితంగా నీకు నీవుగా చెప్తున్నట్టుగా ప్రతిరోజు కూడా చెప్పుకొని ప్రతి పనిలో కూడా అంటే నీ యొక్క స్వధర్మాన్ని వదలకుండా నీ యొక్క లైఫ్ను స్టేజ్లో ఏ student life, house holder life, ఇంకా వచ్చేసి రిటైర్డ్ లైఫ్, సన్యాసి లైఫ్, ఈ నాలుగు లైఫ్లు నువ్వు ఆనందంగా అనుభవించాలి అంటే ఆ టైంలో నువ్వు అంటే చేసే పని కరెక్ట్గా ధర్మంగా ఉంటే దాని ద్వారా వచ్చిన డబ్బుతోటి నీ యొక్క సంతోషాలు, కోరికలు, ఆనందాలు సరిగ్గా తేల్చుకుంటేనే నువ్వు మోక్షాన్ని అనుభవిస్తావు. నీ యొక్క మంచి మాటలు ఇప్పుడు నేను నీకు ఏవైతే చెప్తానో ఇవన్నీ కూడా నీకు జీవితంలో ఖచ్చితంగా నీకు నువ్వు చెప్పుకున్నట్టుగా ప్రతిరోజు కూడా కనుక చెప్పుకొని ప్రతి పనిలో కూడా అంటే నీ యొక్క స్వధర్మాన్ని వదలకుండా నీ యొక్క లైఫ్ స్టేజ్లో ఏవైతే student life, house hold life, ఇంకా వచ్చేసి రిటైర్డ్ లైఫ్, సన్యాసి లైఫ్, ఈ నాలుగు లైఫ్లు కనుక నువ్వు ఆనందంగా అనుభవించాలి అంటే ఆ టైంలో నువ్వు ఎలా ఉండాలి, నువ్వేం చూసుకోవాలి అని చెప్పి నీ యొక్క సక్సెస్కి రెండు కీస్ కూడా నేను చెప్పాను. అదేంటి అంటే కనుక ఒకటి డబ్బు, రెండవది రిలేషన్షిప్ అంటే జనాలు నీ పక్కన ఉండడం అన్నమాట. తర్వాతకి డెసిషన్ మేకింగ్ అంటే ఒక మంచి నిర్ణయాన్ని నువ్వు ఎప్పుడు అవసరమో అప్పుడు దానికి తగ్గట్టుగా ఆలోచించి ఎదుటివారి మాటలు విని నిర్ణయాలు తీసుకోవటం. రెండవది ఏంటి అంటే కనుక అల్టిమేట్ హ్యాపీనెస్ అంటే ధర్మ అర్థ కామ దాటుకొని సరిగ్గా మోక్షాన్ని అందుకోవడం అన్నమాట. తల్లి, ఎప్పుడైతే నువ్వు నా చేతిని నువ్వు తాకావో, నా చేతిని తాకి నన్ను బిడ్డ ఎవరైతే కూడా నా చేతిని పట్టుకొని నడవడానికి తన జీవితంలో ముందడుగు వేసింది కాబట్టి నా బిడ్డకు ఎటువంటి కష్టాలు, కర్మలు బాధలు రాకుండా కాపాడవలసిన పూర్తి బాధ్యత నాదే. కాబట్టి నేను నీకు ఇప్పుడే ఈ యొక్క మాటలన్నీ కూడా చెప్పాను. ఈ మాటలన్నీ కూడా విన్న తర్వాత నీలో నీకు ఒక అద్భుతం అనేది క్రియేట్ అవుతుంది. ఈ యొక్క అద్భుతాన్ని నువ్వు జాగ్రత్తగా చేసుకొని దానికి తగ్గట్టుగా నీ జీవితాన్ని కనుక నువ్వు డిజైన్ చేసుకుంటే అంతా కూడా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి మనం శ్రద్ధ పెట్టి కనుక విన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్.